మనం మన ప్రేమలో ఉన్నప్పుడు అది నిజమైనదా లేదా ఫేక్దా అని గుర్తించడం చాలా ఇంపార్టెన్స్. ఎందుకంటే ఫేక్ ప్రేమ మన మనసును మోసం చేస్తుంది, మన లైఫ్ను దెబ్బతీస్తుంది. మరి మీ ఫేక్ ప్రేమను తెలుసుకోవడానికి 5 సింపుల్ ట్రిక్స్ ఈరోజు వీడియోలో చూద్దాం. మీ కష్టాల్లో మీ పక్కన ఉండకపోవటం. ప్రేమలో నిజమైనోడు మీ లైఫ్లో ఉన్న ఏ టైంలోనైనా, మంచి సమయానికి కష్ట సమయానికైనా మీతో ఉంటాడు. కానీ మీకు కష్టం వచ్చినప్పుడు మీ పార్ట్నర్ దూరంగా ఉంటే అది ఒక వార్నింగ్ లాంటిది. ఒక మనిషి మీకు కష్టాల్లో హెల్ప్ చేయటం కన్నా మీ దగ్గర ప్రేమగా ఉండటం చాలా ముఖ్యం. మీరు కలిసే టైంలో మాత్రమే ప్రేమ చూపించటం. మీ పార్ట్నర్ మీతో కలిసినప్పుడు మాత్రమే ప్రేమ చూపించి మిగతా టైమ్స్లో అస్సలే కనెక్ట్ కాకపోవటం లేదా ఇది ఫేక్ ప్రేమకు పెద్ద సైన్. నిజమైన ప్రేమ అనేది ఎప్పుడూ కంటిన్యూస్గా ఉంటుంది. ఆన్లైన్లో అయినా ఫోన్లో అయినా మీరు ఎప్పుడూ ఒకరితో టచ్లో ఉంటారు. సంబంధాన్ని ఒక సైడ్ చేయడం. మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ పెడుతూ ఎప్పుడు ఫస్ట్ ప్రేమ చూపిస్తే కానీ అది మీ పార్ట్నర్ రెస్పాండ్ అవ్వకుండా అది ఫేక్ ప్రేమకు గుర్తు. నిజమైన ప్రేమలో ఇద్దరు ఈక్వల్గా ట్రై చేస్తారు. ఒకరే అన్ని బాధ్యతలను తీసుకోరు. మీ వ్యక్తిత్వాన్ని అంగీకరించకపోవటం. మీ పార్ట్నర్ మిమ్మల్ని మీరు ఉన్నట్లుగా యాక్సెప్ట్ చేయకపోతే అది మీకు ఫేక్ ప్రేమ అని చెప్పవచ్చు. అలాంటి వాళ్ళు మీకు అవసరమైనప్పుడు మాత్రమే మీ లైఫ్లో ఉంటారు. నిజమైన ప్రేమ మిమ్మల్ని మీలాగే ప్రేమిస్తుంది, మారమని ఫోర్స్ చేయదు. మీ విజయాలపై ఆసక్తి లేకపోవటం. మీరు ఏదైనా పెద్దగా అచీవ్మెంట్ చేసినప్పుడు మీ పార్ట్నర్ హ్యాపీగా ఫీల్ అవ్వకపోతే అది ఫేక్ ప్రేమకు పెద్ద సైన్. నిజమైన ప్రేమ మీ సక్సెస్ వాళ్ళ సక్సెస్గా ఫీల్ అవుతారు. మీ ఎదుగుదలకు సపోర్ట్ చేస్తారు, హ్యాపీగా ఉంటారు. మీ పార్ట్నర్తో మీ రిలేషన్షిప్పై ఓపెన్గా మాట్లాడండి. వాళ్ళు నిజమైన మనసుతో ట్రై చేసుకోవడానికి చేయండి. వాళ్ళు మీ లైఫ్లో నిజంగా ఉండటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా లేదా అని కూడా గమనించండి. మీ లైఫ్కు మీరు ఉన్నట్లుగా మీ వాల్యూస్ ఇచ్చే పార్ట్నర్ మీకు కరెక్ట్. ఒకసారి అది ఫేక్ అని తెలిసిన తర్వాత ఆ రిలేషన్షిప్ను కంటిన్యూ చేయటం అవసరం లేదని తెలుసుకోండి. నిజమైన ప్రేమ లైఫ్ మరింత హ్యాపీగా, సంతోషంగా మారుస్తుంది. మిమ్మల్ని బాధ